ఈ వీడియోలో మనం english లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Speak slowly, మెల్లిగా మాట్లాడు. Speak slowly, మెల్లిగా మాట్లాడు. Speak up, గట్టిగా మాట్లాడు. Speak up, గట్టిగా మాట్లాడు. Speak clearly, స్పష్టంగా మాట్లాడు. Speak clearly, స్పష్టంగా మాట్లాడు. Speak truth, నిజం మాట్లాడు. Speak truth, నిజం మాట్లాడు. Speak honestly, నిజాయితీగా మాట్లాడు. Speak honestly, నిజాయితీగా మాట్లాడు. Speak for, ఒకరి కోసం మాట్లాడటం. Speak for, ఒకరి కోసం మాట్లాడటం. Speak of, మాట్లాడేందుకు. Speak of, మాట్లాడేందుకు. Speak out, మాట్లాడు. Speak out, మాట్లాడు. Speak loudly, పెద్దగా మాట్లాడు. Speak loudly, పెద్దగా మాట్లాడు. Speak gently, సున్నితంగా మాట్లాడు. Speak gently, సున్నితంగా మాట్లాడు. ఇలాంటివి మరికొన్ని స్మాల్ సెంటెన్సెస్ ప్రాక్టీస్ చేసినట్లయితే english లాంగ్వేజ్లో స్మాల్ సెంటెన్సెస్ ఎలా మాట్లాడాలి అనేది దీని గురించి తెలుసుకోగలుగుతారు. Thank you for watching this.